హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈవేళ నువ్వులతో లడ్డూలు చేశాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే, ఒక కప్పు తెల్ల నువ్వులు, ఒక కప్పు బెల్లము, 2-3 ఎలాచీలు, అంతే. ఈజీ అన్నమాట. ముందు బెల్లం తురుముకొని ఒక పాత్ర పెట్టి అందులో డైరెక్ట్గా వేసేయచ్చు. ఆ బెల్లం బాగా కరగాలన్నమాట. మంచిగా వేడికి మంచిగా ఒక 5 మినిట్స్కి అంతా బెల్లం మంచిగా కరిగిపోతుంది అన్నమాట. కరిగిన తర్వాత పాకం లాగా రావాలి. పాకం వచ్చిందని ఎలా తెలియాలంటే, మొత్తం కరిగినాక అలా వచ్చినప్పుడు ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఒక డ్రాప్ వేసినామనుకో, మనం చేతికి తీసుకున్నామనుకో అలా ఉండలాగా వస్తుంది. అది మంచి పాకం వచ్చినట్టు. ఇప్పుడు అందులో 2 ఎలాచీలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, మంచిగా కూడా ఉంటుంది. తర్వాత ఇప్పుడు నువ్వులు, మనం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, తెల్ల నువ్వులు అండి, అవి తీసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇప్పుడు మనం పాకంలో నువ్వులు బాగా కలుపుకున్నాం కదా, అది ఎత్తి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం వేడి మీదనే ఉండలు కట్టుకోవాలి. కొంచెం చల్లారిందనుకో ఇంకా గట్టిగా అయిపోతుంది. మేము వేడి అనుకుంటే మీరు అట్లే కోసుకొని కూడా స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా ఉండలు చేసుకున్నా.